Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. కోడెలా ఎద్దులా?
కోడలు.
ఎన్ని పళ్ళు?
ఆరు పళ్ళు ఉన్నాయి.
రెండు ఆరు ఆరు పళ్ళ. ఎట్లా రేట్ ఎట్లా?
లక్ష నలభై వేలు చెప్పు.
లక్ష నలభై వేలు అయితే రేట్ చెప్తున్నారు. గట్ల మొదలుకొని వన్ లాక్ ఫార్టీ థౌజండ్ అడిగిరు ఎవరైనా? మళ్ళా
లక్ష ఇరవై వేలు అడుగుతున్నా.
లక్ష ఇరవై వేలు అడుగుతున్నారంట. One lakh twenty thousand. మళ్ళీ మీరే అడుగుతున్నారు?
లక్ష ముప్పై ఐదు ఇస్తాను.
లక్ష ముప్పై అయితే ఇస్తారు. ఆరు పళ్ళ. బాగోతాయా పని?
ఇలా కట్టుకున్నావు అదే.
పని రెండు దిక్కులు అవుతాయా? ఏ సైడ్ కట్టినా అవుతాయంట. మనదే ఊరు?
కూర్చూరు.
కూచూర్, నవాబ్పేట్ మండల్, మహబూబ్ నగర్ జిల్లా. పేరు?
చెన్నయ్య.
చెన్నై. అవి ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు ఒకసారి.
Double nine six double three one four double zero two.
Double nine six double three one four double zero two. Funds వీటికి సంబంధించి బ్యాక్ సైడ్ రెండు నల్లబట్ట తెల్లబట్ట ఉన్నాయి కోడలు అయితే. ఇది ఎక్కువ అవుతుందా? కట్టేదాలకు అవుతా అంట మళ్ళీ ఇది. ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నారు. కూచూరు, నవాబ్పేట మండల్, మహబూబ్నగర్ జిల్లా ఇలా.